్రాహ్మణ దివ్య ప్రాప్తే

हाय ये तुरंत तुरंत मास्टर मैं तुम लोग आज का लेक्चर में कैसे भेजते dan kala garan bolare ada yang सुना सुन सुन ठ జగిత్యాల అభివృద్ధి ప్రదాత జగిత్యాల శాసనసభ్యులు గారు నలభై అవార్డుకు రావడం చాలా ఆనందకరం ఎందుకంటే సంజయ్ అన్న రాజకీయాలకు రాకముందు జగిత్యాల వేరు ఈ మాట ఇప్పుడు కాదు నేను గత ఐదు సంవత్సరం నుంచి చెప్తున్నా ఆయన రాజకీయాలకు వచ్చినాక జగిత్యాల వేరు సరే రాజకీయ పరంగా ఏ పార్టీలు ఏవైనా అది అనవసరమైన విషయం కానీ అభివృద్ధి చేయాలన్న సంకల్పం ఒక వ్యక్తిగా తన వ్యక్తిత్వంగా ఉంది కాబట్టి అలా జగిత్యాల ముందుకు నడుస్తూనే భావనలో నేను మొదటి నుంచి డిసైడ్ అయి ఉన్నాం అన్న కూడా చెప్పాం అదేవిధంగా వారి గెలుపులో ఈ వార్డు నలభై వార్డు ఒక ప్రత్యేకత చాటుకుంది ప్రతి ఒక్కరు ఒక ఇంటింటి వ్యక్తులు ఒక శివానే కాదు ప్రతి ఒక్కరు శివాన సంజానకు అనుకూలంగానే ఈ ఇంట్లో ప్రతి ఒక్కరు సంజయన్న గెలుపులో పాత్ర వహించినారు ముందుకుండి సంజయనను గెలిపించినాం ఈరోజు జరుగుతున్న అభివృద్ధిలో కూడా ఒక కోటి నలభై తొమ్మిది లక్షల వర్కులు ఆల్రెడీ టెండర్ అయి ఉంటే గతంలో డెబ్బై నాలుగు లక్షలు కంప్లీట్ చేసుకున్నాం యాభై ఐదు లక్షలు పెండింగ్లు ఉండే ఆ పెండింగ్లకు సంబంధించిన వర్క్స్ అన్న ఈరోజు ఒక వన్ మంత్ నుంచి ప్రయత్నం చేస్తున్నాం అన్నకు కూడా షెడ్యూల్ టైట్ ఉండే వీలు కాలేదు ఇప్పుడు రావడం జరిగింది సంతోషకరం మా వార్డులో కూడా డబుల్ బెడ్రూమ్ల విషయంలో కూడా ఏ వార్డు రీచ్ కానండి వంద డబుల్ బెడ్రూమ్లు సంజయన నాయకత్వంలో గతంలో రీచ్ అయిన ఇక్కడ ఉన్న గంగాపుత్ర సోదరులు మైనార్టీ సోదరులు అందరూ కూడా ఇక్కడున్న వార్డు ప్రజలందరూ ఆయన కోసం కడాగంటిగా పనిచేసినాం ఆయన కూడా అదే విధంగా మమ్మీ మీద మమేకమ్మాయి మాకు ముందు నడిపించారు ఇక ముందు కూడా సంజయ్నకి ఎల్లవేళలా ఇక ముందు కూడా ఈ వార్డు మీద మంచి దృష్టితో మా వార్డు అభివృద్ధిలో కూడా సంజయన్న మాకు సహకరించాలని మనసారా కోరుకుంటూ వారు వచ్చినందుకు మాకు కృతజ్ఞతలు ఎందుకంటే అన్న రావడంతో తమ్ముడు అని రిసీవ్ చేసుకున్న విధానమే చాలు ఎందుకంటే రాజకీయాలు ఉంటాయి పార్టీలు ఉంటాయి కానీ రిలేషన్షిప్ అనేది ముఖ్యమనేది భావించాలన్నది ఆలోచన థ్యాంక్ యూ థ్యాంక్ యూ అన్ని జగిత్యాలలో డెవలప్మెంట్ అంటే ప్రతి ఒక్కరు ప్రతి వార్డుకి ఏ వార్డుకి వెళ్ళినా సంజయ్ ఎంత ఎంత డెవలప్ చేశారని చెప్పేసి ప్రతి ఒక్కరు చెప్తూనే ఉంటారు ఏ రోజు వెళ్ళినా కూడా నిన్న రాత్రే హైదరాబాద్ నుంచి వచ్చిర్రు మళ్ళీ పొద్దున రెస్ట్ ఇస్తారేమో మాకు అని అనుకున్నాం కానీ పొద్దున ఎనిమిది గంటలకే ప్రోగ్రాం ఉందని చెప్పడం జరిగింది సో ఇలాగే ప్రతి నిత్యము పని చేయాలన్న ఆలోచనతో ఈ వార్డు ఆ వార్డు ఈ పార్టీ ఆ పార్టీ ఏ పార్టీ లేవు ఎలాంటిది ఏది లేకుండా ప్రతి వార్డుని ప్రతి ఒక్క కౌన్సిలర్కి అభివృద్ధి చెయ్యాలి ప్రతి వార్డులో ఉన్న ప్రజలకు అభివృద్ధి చెయ్యాలి ఎవరు ఏం చేసినా కూడా ప్రతి ఒక్కరికి అభివృద్ధి చేయాలని ఆలోచనతోడి ముందుకెళ్తున్న సంజయనకి ప్రతి ఒక్కరి ఈ నలభై ఎనిమిది వాట్ల ప్రతి ఒక్కరి పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు అలాగే మా అందరికీ ఎంతగానో సంతోషం ఉంది ఇట్లాగే ముందుకెళ్ళి పనిచేస్తున్నందుకు అట్లాగే జగిత్యాల్లో విలీనమైన ఏదైతే కొత్త కొత్త వార్డ్స్ ఉన్నాయో దానికి సంబంధించిన ఇరవై కోట్లు అలాగే మన జగిత్యాల పట్టణంకి సంబంధించిన స్పెషల్ ఫండ్స్ కింద యాభై కోట్లు మనకి మంజూరు అవ్వడం జరిగింది మున్సిపాలిటీకి సో దీని ఘనత సంజయ్నకు మాత్రమే దక్కుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఇప్పుడు డెబ్బై కోట్లు కాదు గతంలో కూడా చాలా నిధులు తేవడం జరిగింది నేను చెప్పొచ్చో చెప్పరాదో సంజయన మేము హైదరాబాద్ వెళ్ళినప్పుడు కూడా అక్కడ మాట్లాడినప్పుడు కూడా అక్కడ చాలా మంది అంటున్నారు మొత్తం నిధులు తీసుకొస్తున్నారు అక్కడ జగిత్యాలకు మీకు ఎట్లు ఇస్తున్నారు నిధులు మరి మాకు ఎవరికి ఇవ్వట్లేదు మీకు మాత్రమే ఎట్లు ఇస్తున్నారంటే సంజయ్ ఒకటి చెప్పాడు ప్రతి ఒక్కరు చుట్టూ తిరిగి నేను ఇట్లా నిధులు తీసుకొస్తున్నా ఎందుకంటే జగిత్యాలను డెవలప్ చేయడమే నాదొక ఒక ధ్యేయం కాబట్టి సో దాని ప్రకారం నేను వెళ్ళి తీసుకొస్తున్నా అని మరి సందర్భంగా చెప్పడం జరిగింది అట్లాగే నిధులన్నీ తీసుకొచ్చి జగిత్యాలను డెవలప్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా సంజయనకు మరొక్కసారి మరొకసారి తెలియజేస్తూ మాకు కూడా ఈ అవకాశం కల్పించిన సంజయనకి శివానకి ప్రతి ఒక్కరి హృదయపూర్వక ధన్యవాదాలు జగిత్యాలంటే ఒక ప్రత్యేకత గతంలో కూడా మన ఆంధ్రప్రదేశ్ లోపల ప్రతిరోజు మంచిదే ఇచ్చిన మున్సిపాలిటీ జగిత్యాలకు మరి ఎక్కడ లేని విధంగా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నేను చేర్మన్ ఉన్నప్పుడు రెండు వందల రూపాయలు కడితేనే మొత్తం పైపులు పెట్టి నిల్లించే కార్యక్రమం ఏర్పాటు చేసే కార్యక్రమం జరిగింది ఏదైనా జగించాలంటేనే స్పెషల్ ఇప్పుడు కూడా అభివృద్ధిలో జగిచ్చాలో సంజయ్ కుమార్ గారు వేరే పార్టీ నుంచి గెలిచినా కానీ ఈ జగిత్యాల ప్రాంతం అభివృద్ధి కుంటుపడద్దని ఎందుకంటే జగిత్యాల బాగా మేధస్తులు ప్రభుత్వం ఒకటి ఉంటే ఎమ్మెల్యే ఒకటి ఉంటాడు ఎప్పుడు అలాగే జరుపుకుంటూ వచ్చింది కాబట్టి ఈసారి కూడా మళ్ళీ రిజల్ట్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇది ఏటో అనుకున్నాం కానీ సరొక పెద్ద మనసుతో దళితాల పట్టణాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోవాలంటే మరి చౌరస్తల ఊకుంటే ధర్నాలు చేస్తే నిధులు రావు ముఖ్యమంత్రితోటి కలిసి ఉండి నిధులు తీసుకెళ్తేనే డెవలప్మెంట్ జరుగుతుంది ఒక మంచి ఆలోచనతోటి వారు నిర్ణయం తీసుకొని మన గౌరవ ముఖ్యమంత్రి గారికి మద్దతు చేస్తూ ఇప్పుడు ఈరోజు నిన్న ఇప్పుడు నిన్నయన రిలీజ్ కూడా రాష్ట్రం లోపల రెండో మున్సిపాలిటీగా పేరున్నది మరి గతంలో కూడా చాలామంది మా నాయకులు చెప్తారు వీరి గురించి వారి తాతగారు మొదటికెళ్ళి జగిత్యాల చొక్కారావు అంటే జగిత్యాలకు అప్పటికెళ్ళి నేను చిన్నపిల్లని అప్పటికెళ్ళి ఉండరు వాళ్ళే రాజకీయ కుటుంబం వాళ్ళ ఏ కుటుంబం ఎక్కడికి వెళ్ళొచ్చు అని మాట్లాడుతుంది అర్థం లేని విషయాలు ఈరోజు టౌన్ హాల్ కానీ ఇవన్నీ ఐడిఎస్ఎంటీ ఇవి అయినాయి అంటే చొక్కారావు గారు తెచ్చిన నిధులే కానీ పార్లమెంటు సభ్యులు ఇచ్చిన నిధులు ఎవరు చెప్పారు జనరల్గా మేము ప్ర ఎమ్మెల్యే గారు తెచ్చిన ఎట్లా చెప్తామో వాళ్ళు కూడా ఎంపీ గారు తెచ్చారు అని చెప్పి చెప్పాలి చెప్పరు వాళ్ళు మేము తెచ్చారు చెప్పుకుంటారు కానీ అది వాస్తవం కాదు చొక్కరావు గారు కూడా వారి ఎట్లయితే నీతికి నిజాయితీకి అభివృద్ధికి ఉండడం మరి వారి మనవడు కూడా వారి వారి బాటలోనే ఈరోజు సంజయ్ కుమార్ గారు ఈ పార్టీకి మద్దతు తెలుస్తారు ప్రతినిత్యం ప్రతి నిత్యం ఏదో ఒక తపన వారికి ఎందుకు వారు ఎందుకంటే పెట్టి పుట్టిన మనకు రోజు ఒక లక్ష రూపాయలు హాస్పిటల్ ఇన్కమే బిడ్డ పెళ్ళి అయిపోయింది అనకేం లేదు జగితాలు ఏమన్నా నా ఏమన్నా తరకి జరగాలని పార్టీలో ఖచ్చితంగా బీజేపీ ఎంపీ అరవింద్ తోటి కూడా మాట్లాడి ఢిల్లీకి పోయి నిధులు తీసుకొచ్చి మీ జగితాల పడ్డానని ఎదురు నా శాశ్వతంగా వారి పేరు ఉండాలనే ఉద్దేశంతో ఆయన తపన పడుతున్నారు కాబట్టి మిత్రుల రేపు నెల రెండు నెలల స్థానిక సంస్థలు ఎన్నికలు ఉన్నాయి ఎవరు అభివృద్ధి చేస్తారు ఎవరితోటైతే పని జరుగుతుంది ప్రభుత్వం ఏది ఉన్నది ఇవన్నీ ఆలోచించి మనం ఆ ప్రభుత్వం వారికి మనం మద్దతు చేస్తే సంజయ్ కుమార్ గారు ఎవరైతే క్యాండిడేట్లను చూపిస్తారో వాళ్ళందరినీ మనం మద్దతు చేసి రేపు కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళే వారు కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తారు కాంగ్రెస్ పార్టీ ఆ పడుతున్నారు అందరినీ కూడా మనం మద్దతు ఇచ్చి గెలిపించి ఈ జగిత్యాల పట్టణాన్ని ఇంకా అభివృద్ధి పథకంలో తీసుకెళ్ళే విధంగా ముందుకు వెళ్ళాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం కల్పించిన సోదరి సోదరులందరినీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్న జై హింద్ జై కంద్ అయితే ఇప్పుడు మనం చేపడుతున్నటువంటి ఈ పని టీయుఎఫ్ఐడిసిలో ఫేజ్ వన్లో రివైజ్డ్ దాంట్లో మనం చేస్తున్నటువంటి పని ఇది ఇరవై లక్షల వ్యయంతో మనం ప్రస్తుతానికి ఈ రోడ్ వర్క్ అనేది మనం ఏదైతే చేపడుతున్నామో ఇది టీవీఎఫ్ఐడిసిలో భాగంగా చేపడుతున్నాం ఇట్లే కాదు మీరు అందరూ ఇప్పటివరకు వాట్సాప్లలో పేపర్లలో చూసుంటారు రేపు పొద్దున సెవెంటీ క్రోర్స్ ఆఫ్ వర్క్స్ కూడా మనకి జగిత్యాలకి శాంక్షన్ అయినాయి అని చెప్పేసి అందులో ప్రధానంగా మనం సార్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మేజర్గా మనం జంక్షన్ డెవలప్మెంట్ మీద స్టాంప్ వాటర్ డ్రైన్స్ అటువంటి చాలా ఒక ఇంపార్టెంట్ అంశాల మీద మనం కాన్సన్ట్రేట్ చేయడం అనేది జరుగుతుంది జగిత్యాల పట్టణం అభివృద్ధి చెద్దాలంటే ఖచ్చితంగా మౌలిక సదుపాయాలతో పాటు ఇంకా మనం చేసుకోవాల్సినటువంటి లక్ష్యాలు అనేవి చాలా ఉన్నాయి వాటన్నిటికీ కూడా ఈ ఫండ్స్ అనేది మరల్చి అభివృద్ధి అనేది చాలా త్వరితగతంగా చేపట్టాలని చెప్పేసి అందరూ కృషి చేస్తున్నారు అండ్ మన ఇంజనీరింగ్ సెక్షన్ నుంచి కూడా మన పురపాలక సంఘంలో చాలా యాక్టివ్ టీమ్ ఉన్నారు మనకు డిఈ కావచ్చు ఇద్దరు ఏఈస్ కావచ్చు మా వర్క్ ఇన్స్పెక్టర్స్ కావచ్చు వాళ్ళు ఎప్పటికప్పుడు వర్క్స్ని మానిటరింగ్ చేస్తూ చాలా తొందరగా పని అయ్యేటట్టు చర్యలు తీసుకుంటున్నారు వాళ్ళను కూడా ఈ కార్యక్రమంలో ఈ వేదిక తరపు నుంచి అభినందిస్తున్నా అంతేకాకుండా ఇప్పుడు వంద రోజుల ప్రణాళికలో భాగంగా మన మున్సిపాలిటీలో అనేక కార్యక్రమ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడం అనేది జరిగింది అందులో ప్రధానంగా మనం శానిటేషన్ మీద ఫోకస్ చేస్తున్నాం ఈ తడి చెత్త పొడి చెత్త వేరు చేయడం కావచ్చు మిగతా సెగ్రిగేషన్ అండ్ కంపోస్టింగ్ వాటి మీద అవగాహన కల్పించడం కావచ్చు సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా నిషేధించాలి వాటి వాటిని మనం వాడకూడదు అని చెప్పేసేటటువంటి మెసేజ్ పబ్లిక్లో పంపడం కావచ్చు వ్యాపార సంస్థలు ఏవైతే ఉన్నాయో ట్రేడ్ లైసెన్స్ లేకుండా వ్యాపారం నిర్వహించే సంస్థలు దయచేసి మీరు ట్రేడ్ లైసెన్స్ తీసుకోండి అని అవగాహన కల్పించడం కావచ్చు ఇట్లా చాలా కార్యక్రమాలు మనము ఈ వంద రోజుల ప్రణాళికలో చేపడుతున్నాం దానికి మాకు మా సిబ్బందికి పురపాలక సిబ్బందికి మీ సిటిజన్స్ అండ్ పౌరుల యొక్క ఎప్పుడైతే సహాయ సహకారాలు ఉంటాయో మీ కోఆర్డినేషన్ ఉంటుందో మేము ఇంకా బాగా దీన్ని ప్రజల్లోకి మేము తీసుకుపోగలుగుతాం దానికి మాకు సహకారం అందించినందుకు అందిస్తున్నందుకు ఫ్యూచర్లో కూడా అందిస్తారని ఆశిస్తూ ఇట్టి అవకాశం నాకు కల్పించినందుకు కమిషనర్ గారు కొన్ని మంచి ముచ్చట్లు చెప్పారు మరి మా అక్క చెల్లెళ్ళు అమ్మలు బిడ్డలు ఎన్నరో ఇల్లు మళ్ళీ అద్దెల బిడ్డలని కూడా ఎందుకంటున్నాడు నా బిడ్డకు పెళ్ళి అయిపోయి నేను తాతలు కూడా కాబట్టి ఆ వయసు కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి చెప్తా ఉన్నా అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ జరుగుతూ ఉంటుంది చాలా గొప్పగా చెప్పారు వాళ్ళ తాత చుక్కరావు మంత్రి ఉండే ఎంపీ ఉండే ఆ టౌన్ హాల్ అసలుంటి అప్పుడు ఎంపీ పనులకి వెళ్ళిచ్చిన ఇంకా కొద్ది ఎనకపోతే ఈ వాడకట్టుకు మాకు బాగా సంబంధం మా చిన్న తాత ఇంకా ఎంపీ ఉంటారు నేను గుంటాగమ్మను రాజు డాక్టర్ సాబు వాళ్ళకు సంబంధం మున్సిపాలిటీతో వారు మున్సిపాలిటీలో ఫస్ట్ తర్వాత ఆనందం సార్ దగ్గర పోతే ఆ చెప్తాను నేను చెప్పాను అట్లనే ఒక బిల్డింగ్ ఓనర్ దగ్గర పోతే చెప్తాడు వాళ్ళ తాత మా తాత వాళ్ళ బాబు మా బాబు ఇట్లా ఈ వాడ కట్టుకోక ఇరవై కుటుంబాలు ఉన్నాయి వాళ్ళనే మజార్ మజారు నా క్లాస్ పెట్టి ఉండే చిన్నరా పోస్ట్ మ్యాన్ అని చిన్నవాడు ఎమ్మెల్యే పెద్ద కూడా లేరు ఇద్దరం కలిసి ఉంటే ఏంద్రబాయ్ ఏంద్రబాయ్ అన్నట్టే ఉంటుండే తమందే అలా బిడ్డ కూడా వచ్చి కలిసిపోయింది అలాంటి సంబంధాలు ఇక్కడ నాకు విశ్వబ్రహ్మతో చాలా మందితోటి పురాణ పెడతాడు అనుబంధం ఈ పురాణపెట్లనే గవర్నమెంట్ సర్కార్ పడి ఉండే వీక్లు కాదు కింద ఇంట్లో అలా చదువుకున్న ఐదు వందల కదా అక్కడ చెప్పిందా ఇంటే ఊళ్ళు బాలేదు సంజయ్ పోలే అంటాడు మా దగ్గర డాక్టర్ని పోయినాడు ఇంకా శాంతిలాంటి అయితే ఈ పట్టణం పట్ల స్పష్టమైన అవగాహన ఉంది పాత ఏరియా ఇప్పుడు చాలా పెద్దవిధి బట్టోళ్ళు అందరిగా మీరు చెప్తా అందరు ఉందరు పెద్ద పెద్దవాళ్ళు కానీ ఎంత పెద్ద వాళ్ళు ఉన్నా అప్పుడు కారు లేవు లారీలు లేవు చిన్న సందులు అవన్నీ అవసరం కానీ ఈనాడు ఇటు సందర్భంలో మా మిత్రుడు మంచిగా ఎంక జరిపి కట్టుకున్నాడు అట్లా అందరూ కూడా ఎంతో కొంత ఎంతో కొంత ఎంకా జరిపి కట్టుకుంటే ఓ ఇరవై ఏళ్ళలో రోడ్ పెద్దగా అవుతుంది ఎందుకంటే ఇది ఒకటి ముప్పై నలభై ఏళ్ళ చిన్న కాదు అప్పుడు పెద్దగానే అనిపించింది ఇప్పుడు కార్లు బస్సులు వచ్చేవాళ్ళు చిన్నగా అనిపించింది ఇప్పుడు మా కొత్త ప్రతాపల్ని వాళ్ళు ఉన్నారు రోడ్డు చాలా పెద్ద వ్యాపారస్తులు మా పెద్దనాద ఎమ్మెల్యే గెలిచిండు ఇండిపెండెంట్ అప్పుడు కాంగ్రెస్ ఇక్కడ చెప్పి ఇండిపెండెంట్ గెలిచి గెలిచినప్పుడు ఒక ముగ్గురు నలుగురు సపోర్ట్ చేసిన పెద్దవాళ్ళు పేరు చెప్పిండు ఆ కాలంలో హరిహర్ సాబ్బు అని హజారీసాబ్ అని హజారీ మస్జిద్దు మస్జిద్ హజారి సాబ్బని పెద్ద మూస్తా ఉన్నారు అలా కొత్త శంకర్ పక్కకు పక్క చూస్తుంటే ఇండిపెండెంట్ అయినా గెలిచిండు అంటే అప్పుడు ఎట్లానే రాజేంద్ర సాహు కుటుంబం వీళ్ళందరూ కూడా మాగోళ్ళు అందరూ కూడా పెట్టరు కానీ బాగా పెద్దవాళ్ళు ఇవాళ వాళ్ళని కాంప్లెక్స్ పెడితే ఇంకా జరిగి కట్టుకుంటున్నారు ఆ రకంగా పెద్దవాళ్ళు కట్టుకున్నవాడు పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు ఎవరి చిన్నవాళ్ళు ఎంతో కొంత మనం ఎనర్జీ కట్టుకుంటే మనకు మౌలిక వసతులు పెరిగితే అక్కడ గిరాక్ పెరుగుతుంది లేకపోతే వ్యాపార వేదికలు వెళ్ళిపోతుంది ఇప్పటికీ కొరుట్లో పెట్టుకెళ్ళి పెద్ద రోజులు చాలా పెద్దగా చాలా బ్రహ్మాండంగా కనబడుతుంది జైతాలు అనుకున్న రకరకాల కారణాలు కాలేదు నేను దాని గురించి పట్టించుకోగలుగుతాయి నాకు అవకాశం వచ్చింది ప్రభుత్వం ఇది చేస్తాను ఓకే ఇక్కడ ఒక కిలోమీటర్ చేసాం అక్కడ ఏమైంది పెద్దవాళ్ళు డెవలప్ అయిన పాత ముళ్ల కొట్టదు జైత్యాల వెన కాలంలో గడియారం కావచ్చు గంజ రోడ్డు కావచ్చు ఆ కాలంలో పెద్దగా పెట్టేది పెట్టున్నప్పుడు మా ఇల్లు ఉంటుంది డిఎల్ఎస్ ట్రాన్స్పోర్ట్ ఇంకా కిరాయి పోతుంది లేకపోతే కిరాయికే పోతుంది కొరట్లు పెట్టి కూడా పోతలేవు మా పాత మున్సిపల్ ఏరియాలో పాత గ్రామ పంచాయతీ పాత పోలీస్ స్టేషన్ కాడ గుడి గుడ్డి అయిపోయింది బాధ పోతే ఒకప్పుడు ఒక ఎలుగు ఎలుగుతుంటే కొరట్లా లోపల అటువంటి వాళ్ళు లేదు ఎందుకు ఆ రోడ్లు పెద్దగా లేక బైపాస్ రోడ్ చాలా పెద్దగా ఎందుకు పడుతుంది రోడ్డు పెద్దగా ఉండే ఎక్కువ మంది పోతుంది సో అదొక వర్క్ రెండవది మా కమిషనర్ గారు చెప్పారు ఏం చేయాలి అమలు ఇది వంటిలకలు చాలు కావాలి ఇది వంటి దగ్గర చాలు కాకపోతే మీరందరూ ప్లాస్టిక్ కవర్ల కూరగాయలు అల్లనే పాలై అల్లనే వేసి అట్లనే ప్లాస్టిక్ కవర్ ఇస్తే మా సఫాయనో అమ్మను తీసుకపోయి అడిగితే గుట్ట తయారవుతుంది ఇంతకు ముందు తమ్ముడు శివ చెప్పాడు పేదవాళ్ళకు కొంతమందికి వచ్చినాయి నేనైతే పైరే చేయలేదు నాకు తెలిసి ఇక్కడ ఎవరు కూడా పైరేలు నడవలేదు అడుగు పేదవాళ్ళకు వచ్చినాయి కొంతమంది అటెండ్ చేస్తే పీకే శావుడు ఒక మరి వాళ్ళు అక్కడ పోయి ఉంటారు మీ చెత్తడిపోతుంది అక్కడే పోవచ్చు రేపటి రాని మన పేదవాళ్ళకి ఆ కంపత్తే ఊకుంటారా మన ఆటోలు రాణిస్తారా ఆలోచన చేయండి ఇన్ని రోజులు అయింది ఒక గుట్ట గుట్ట తయారైంది ఆ గుట్టను మైనింగ్ చేయడానికి దాదాపు కోటి రూపాయల పైన కష్టం ఇచ్చాం బయోమైనింగ్ అంటే గుట్టలు కరగబెట్టుతుంది ఈ ప్లాస్టిక్ కరగదా కాలదాయా భూమి మీద పడితే చెట్టు పెరగదాయి మరి ఈ రకంగా బ్యాన్ చేస్తే కొడుతారు రాడు ఇప్పుడు ఇప్పుడు అప్పుడు అంటే వాళ్ళ మాకు లైన్ లైన్గా కేసులు పెట్టుకుంటా అవుతుంది ప్రతి దుకాణం సీల్ అవుతుంది మళ్ళీ అందరం వచ్చి ఇంటి ముందట్టే ఉంటాం బ్యాన్ చేయించే వాళ్ళు రేపు వయటప్పుడు గుట్ట పట్టుకొని కూరగాయల కోరు స్టీల్ డబ్బా పట్టుకొని మటన్ ఈ ప్రాంతంలో అభివృద్ధి విషయంలో ఇంతకుముందే సోదరుడు శివగారి చాలా సందరం చిన్నగా అయినా కానీ మోర్ల మీద కూడా బిల్లలేసినాం మోర్ల మీద కూడా బిల్లు వేస్తాం ఇక్కడ కూడా అటు కాలేజ్ ఫోర్స్ దిక్కు మంచిగా అద్దవాల్సిన రోడ్ వేస్తాం ఇటు కూడా రోడ్ వేస్తాం రేపటి అడిగి వీడికెళ్ళి మళ్ళీ ఆ రోడ్ కూడా ఇస్తాం రవి ఇన్నే ఉంటాడరా రవి ఇటే పోతుంది రోడ్ ఇది ఈ రోడ్ కూడా అవుతుంది ఈ పక్క రోడ్ కూడా జంకచెట్టు దిక్కు కూడా రోడ్ అవుతుంది ఇవన్నీ కలిపితే దాదాపు అరవై లక్షల రూపాయల రోడ్లు ఈ నెల రెండు నెలలు వేయిస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం ఇంకా కూడా చిన్న ఐదు లక్షలై మనం కూడా మళ్ళా చిన్న చిన్న రోడ్లు పెట్టారు ఇంకా కూడా చేద్దాం జగిత్యాల అనేది పాత పట్టణం ఇదేదో ఇవ్వాలని నైన్త్ కాదు నేను ఏం చెప్పిన రాజీవ్ డాక్టర్ సాబు వెనక నాకు తెలిసినంత వరకు మా తాత ఎంపీ ఉన్నప్పుడు వారు మున్సిపల్ తాతంటే చుక్కరాజు గారు శ్రీరాజు ఒకటే సార్ ఉండేవారు ఈ చాలా అనుమానం ఆనందం సార్ అయితే పెద్ద లెక్క ఎప్పుడు మా నాన్నకు బాగా లెక్క వచ్చు పోవు ఇవన్నీ కూడా పాత జ్ఞాపకాలు రాజకీయ పరంగా చెప్తూ మరి ఈ ప్రాంత అభివృద్ధికి మేము తప్పకుండా కృషి చేస్తాం మీరందరూ కూడా నన్ను బలోపేతం చేసి గెలిపించారు ఇక రాజకీయాలలో కొన్ని మార్పులు చేర్పులు ఉంటాయి ఇంతకుముందు జోతామా చెప్పింది వేరే మాది మున్సిపల్ చైర్మన్ లాంటివారు అంతా కూడా పదిహేను కోట్లు అయితే నువ్వు డెబ్బై కోట్లు వేసుకపోయానంటే మరి తప్పదు తప్పకుండా చేస్తాం డెబ్బై కాదు అంతకుముందు కూడా మన పేదవాళ్ళు పోయే డబల్ బెడ్రూమ్ కాడ సబ్లో సున్నా పోయా డబల్ బెడ్రూమ్ కదా పైతీస్ కరోడ్లు పైతీస్ కరోడ్ రూపాయలు మూడు సార్లు ఎంపీ ఉండే ఐడిఎస్ఎంటీ ఫండ్స్ ఐడి ఐడిఎస్ఎంటీ ఫండ్స్ ఇంటిగ్రేటెడ్ డెవలప్మెంట్ ఆఫ్ స్మాల్ అండ్ మీడియం టౌన్స్ కింద కేంద్ర ప్రభుత్వం నిధులు తీసుకొచ్చి అప్పుడు బట్టి మున్సిపల్ చైర్మన్ అన్న మిత్రుడు ఎమ్మెల్యే ఉండి అప్పుడు చేసారు అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో రాష్ట్రంలో ఇనాగ్రేషన్ చేసారు ఇప్పుడు కూడా నేను గౌరవ ఎంపీ గారి కలిసి ఉన్న మా చైర్మన్ గారు కూడా వచ్చారు ఇది ఈ డెబ్బై కోట్ల వాటికి సంబంధం లేదు రెండు వందల నుంచి నాలుగు వందల కోట్ల మధ్యలో రెండు ప్రతిపాదనలు ఇచ్చాం నాలుగు వందల కోట్లు ఇస్తే అన్ని బౌట్లు కూడా మనం గంజనాలను పెడితే జాంబాబునగర్ నుంచి ప్రతీది కూడా అండర్ గ్రౌండ్ చేసుకోవచ్చు కరీంనగర్లో నెలలు అయిపోయింది అయిపోయాయి సో చేయవచ్చే చెప్పి ఆ ప్రతిపాదనలు ఇంకా ఉన్నాయి అది ఆ ప్రయత్నం కూడా సాగుతూ ఉంది దీనికి కథనంగా అది మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి మనం నాలుగు వందల కోట్లో రెండు వందల కోట్లు అన్నాడు ఢిల్లీ దగ్గర పోయించాడు మొత్తం మళ్ళా ఇదే డెబ్బై కోట్లతో ఇక అంతకుముందు ఏడు కోట్లు తెప్పించిన వాళ్ళు లేరు కానీ మాటలు మాట్లాడడానికి ఉంటుంది కాబట్టి గత ప్రభుత్వ హయాంలో కూడా అప్పుడు కూడా బాగానే నిధులు వచ్చినాయి ఆ విషయాన్ని కూడా నేను తప్పు చెప్ప అప్పుడు కూడా యాభై కోట్ల రూపాయలు మనకు టీస్కి నచ్చినాయి అరణీఆర్యా ఏజెన్సీ ఈ రోడ్ ఎత్తుందంటే ఈ పాత బిల్లులు ఇప్పించి ఇప్పుడు కూడా ఇప్పిస్తామనే ఒక విశ్వాసంతో పేపర్ల రోజులు వస్తలేవు కాంట్రాక్టర్లు ఇబ్బంది పడుతున్నాయి కానీ మన ముఖ్యమంత్రి జైత్యాల అభివృద్ధి కావాలని చెప్పి చూడడం జరుగుతూ ఉంది మరి ఈ రకంగా ఇక్కడ చాలాసేపు మిమ్మల్ని అందరినీ నిలబెట్టి మాట్లాడినా అని చెప్పి బాధపడకుండా నేను కూడా నిలబడే ఉన్నా నేను నిలబడే ఉన్నా నిలబడే ఉన్నా కాబట్టి మరి మీ అందరికీ విషయాలు తెలియజేయాలి రాజకీయం అంటే బట్టి గెలుసుడు దండలు ఎంచుకుంటూ ఫ్లెక్సీలు కట్టించుకుంటూ జేజే అనిపించుకుంటే కాదు మా తమ్ముడు ఊక జే అంటే కూడా ఏ పెద్ద దాని లేదు చూస్తుంటారు సహీలంటే అబ్జర్వ్ చేస్తూ ఉంటారు ఎవరైనా కానీ ఎప్పుడైనా కానీ నా ఇంట ఉన్నవాళ్ళు చాలా సైలెంట్ వాళ్ళు నేను ఎదురుగా చాలా ఉల్లులు కానీ ప్రజలు ఎక్కడ ఎక్కడెళ్ళు అందులో జగిత్యాల పట్టణ ప్రజలు చాలా తెలుగులో చాలా అంటే చాలా అందుకే విద్యులు తెలుగులో అంటే అతి తెలివి కాదు విద్యులు చాలా ఆలోచిస్తారు అందుకే ఎనభై తొమ్మిదికి ఎనభై తొమ్మిది వాళ్లలో దాదాపు అన్ని వాళ్ళల్లో ఏదో నాలుగైదు అక్కల కొద్దిగా అయినా కానీ మొత్తం అన్ని ఏరియాల నుంచి కూడా నాకు మెజారిటీ ఇచ్చారు నిరంతరంగా ఇది చేస్తున్న కార్యక్రమాలను ప్రసారం చేస్తున్న పాత్రికే మిత్రులకు అదేవిధంగా అధికారులు కూడా చాలా ముఖ్యం అందరి ముందు కూడా నేను కోరుతా ఉన్నా మా ముఖ్యంగా ఇంజనీరింగ్ శానిటేషన్ అధికారులు గౌరవ కమిషనర్ గారు కొత్తగా వచ్చారు వారు ఇచ్చే సూచనలు కావచ్చు తెలియకపోతే తెలుసుకోవాలి నేను ఇంకా సీడిఎంఐ గారి దగ్గర దాదాపు ఒక ఇరవై నిమిషాలు టైం ఇచ్చింది మేడం చాలా విషయాలు కూడా మాట్లాడడం జరిగింది అవన్నీ కూడా నేను మాట్లాడుతా ఎన్ని మాట్లాడచ్చారో తెల్లారు మళ్ళీ కొత్త సమస్య ఉంటుంది వాళ్ళ మాట్లాడే నాకు ఇంకో సమస్య తెలిసింది ఇక్కడ వెళ్ళిందని మళ్ళీ అక్కడికి అడగాలి సో ఇట్లా అన్ని ఉంటూనే ఉంటాయి రాజకీయాల్లో సమస్యలు సృష్టించటంలో ఉంటుంటారు కొన్ని మాకు కూడా తెలుసు తెలియకుండా జరుగుతుంటాయి పనులు చేసినప్పుడు వాటి పొరపాటు జరుగుతూ ఉంటుంది రోజు వంట చేస్తారు రోజు ఒక్క తిరిగి కదా మంచిగా కుదిరాలంటే భలేసో పంపారంటారు ఇక్కడ మంచిగా కాడవంటారు అంటే రాలేదా ఒకసారి కాడు కదా రోజు చేస్తాం అంటే రాజకీయాల్లో కూడా చిన్న చిన్నవి ఉంటాయని చెప్పి అట్లాంటివి అయినప్పుడు ప్రజలు అర్థం చేసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉదయపూర్వక ధన్యవాదాలు అందరికీ థ్యాంక్ యూ